Welcome to S A S T V. నేను మీ అభిద్ హుసేన్.
ఇక్కడ లోకల్గా ఉన్న విపిఆర్ అనే ఆయన పెద్ద మనిషికి ఆయన ద్వారానే అమ్మాల. ఇష్టం వచ్చిన రేటుకి అమ్మకూడదు. ఆయన ఫిక్స్ చేసిన ఆ రేటుకే ఆయన ద్వారానే అమ్మాల.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.
నెల్లూరులో రాజకీయాలు వేడెక్కాయా అంటే మామూలుగా వేడి కాదు, సెగలు కక్కుతున్నాయి అని చెప్పొచ్చు. ఎందుకు అంటే ఫస్ట్ ఈ ఎపిసోడ్ అసలు ఎక్కడ స్టార్ట్ అయింది అని తీసుకున్నప్పుడు అక్రమ మైనింగ్కి సంబంధించి కాకాణి గోవర్ధన్ రెడ్డి అరెస్ట్, దాని తర్వాత ఆయనపై పలు కేసులు పెట్టడం, ప్రస్తుతం ఆయన జైల్లో ఉండడం, ఇది ఒక సైడ్ ఎపిసోడ్ అయితే, రెండో వైపు కోవూరు రాజకీయం కోవూరు రాజకీయం కూడా దీనికి యాడ్ అయిందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. కోవూరులో తీసుకుంటే రుక్మిణీ కళ్యాణ మండపంలో జరిగినటువంటి కార్యకర్తల సమావేశంలో ప్రసన్న కుమార్ రెడ్డి స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం,
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకునింది. అతను ఒక పిచ్చోడు. ఎందుకు ఈయన ఈమె చేసుకున్నాడో ఎవరికి అర్థం కాదు. అతన్ని అడిగితే ఆ జిల్లాలో ఎవరో ఒక మంచి కుటుంబంలో ఒక అమ్మాయిని, ముక్కుపచ్చలారని అమ్మాయిని ఆయనకి ఇచ్చి పెళ్లి చేసి ఉండేవాడు. ఈ బోరు బావిలో పడిపోయాడు.
ఆ తర్వాత దీనికి సంబంధించి పెద్ద దుమారమే రేగడం, ఒకరిపై ఒకరు వాగ్వాదాలు వాదోపవాదాలు చేసుకున్నట్లు ప్రెస్ మీట్లు పెట్టి వెంట వెంటనే ఒకరిపై ఒకరు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుకోవడంతో కోవూరు రాజకీయం కూడా దీనికి యాడైందని చెప్పి చెప్పొచ్చు.
పడిద్దిరా కొంప.
మధ్య మధ్యలో సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వీటన్నిటికీ కౌంటర్ వేయడం, అటు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జరుగుతున్న పరిణామాల్ని నిశితంగా గమనిస్తూ వీటి మీద మాట్లాడడం, అలాగే మహిళలపై ఈ విధంగా అనుచితంగా మాట్లాడడం సరికాదని ఈ వ్యాఖ్యలన్నింటినీ ఖండించడం జరిగింది. అటు ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో ఇది కూడా ఈ రాజకీయాల్ని మరింత వేడెక్కిందని మనం చెప్పొచ్చు.
ఆ దాడి జరిగిన దానికి మాకు ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే విపిఆర్ కుటుంబానికి అటువంటి సంస్కృతి కాదు, చరిత్ర కాదు. అందులో మేము తెలుగుదేశం పార్టీలో ఎంపీ ఎమ్మెల్యేలుగా ఉన్నాం.
పార్టీది అలాంటి సంస్కృతి కాదు. కాబట్టి ఇలాంటివన్నీ మేము ఎప్పుడూ ప్రోత్సహించము.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ Jagan Mohan Reddy nellore పర్యటన ఉండడం, ఈ పర్యటనకు సంబంధించి ముందుగానే పోలీసులు అప్రమత్తమై ఈ దీంట్లో జన సమీకరణ చేయడానికి వీల్లేదు అనే విధంగా నాయకులందరికీ నోటీసులు జారీ చేయడం జరిగింది. ఇక్కడ మరింత వేడెక్కింది. నిన్న జరిగినటువంటి పరిస్థితులు అయితే మరింత వేడెక్కింది. ఎక్కడికక్కడ ప్రజలు ఇటువంటి దాంట్లో పాల్గొనడానికి లేకుండా అభిమానులు, కార్యకర్తలు ఇటువంటి కార్యక్రమాలు కేవలం పరామర్శకు వస్తున్నారు కాబట్టి పరామర్శకు మాత్రమే పరిమితం ఉంటుంది, కొంతమందిని మాత్రమే పరిమితం చేస్తాము, మిగతా వాళ్ళందరూ రావడానికి వీల్లేదని పోలీసులు అంటే మెయింటెనెన్స్ కానీ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తలెత్తేటువంటి నేపథ్యం ఉండేటువంటి ఆలోచనలతో ముందుగానే పోలీసులు నోటీసులు అయితే ముందస్తు నోటీసులు జారీ చేశారు. అయితే మూడు వేల మందికి నోటీసులు జారీ చేయడం అనేది ఎంతవరకు సమంజసమని ప్రశ్నిస్తున్నారు నగర అధ్యక్షుడు, వైసీపీకి సంబంధించినటువంటి నగర అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి.
సుమారుగా థర్టీ ఫైవ్ కండిషన్స్ దాకా కూడా పెట్టించినారు. రకరకాలైనటువంటి కండిషన్స్ అడుగడుగున, అంటే హెలిప్యాడ్ దగ్గర పొజిషన్ ఎట్లా ఉంటది, ఎవరెవరు ఉంటారు, అదేవిధంగా జైలు దగ్గర ఎవరెవరు ఉంటారు, బై రోడ్డు వచ్చేటప్పుడు ఎక్కడెక్కడ ఎవరెవరు ఉంటారు, ప్రసన్న కుమార్ గారి ఇంటి దగ్గర ఎవరెవరు ఉంటారు, ఇలాంటివన్నీ కూడా డీటెయిల్స్ చెప్పంటారు. వాళ్ళ పేర్లు అడిగారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గర కానీ మధ్యలో ఎవరైనా కూడా వ్యక్తులు వస్తే వాళ్ళ పేర్లు లిస్ట్ ఇవ్వమంటారు. అన్నీ సాధ్యమవుతాయా?
మరోవైపు స్థానికంగా ఉండేటువంటి ఓ పత్రికలో వచ్చినటువంటి వ్యాఖ్యలు కూడా మరి దుమారం రేపేటువంటి పరిస్థితి. విపిఆర్కి సంబంధించి వచ్చినటువంటి వార్తల నేపథ్యంలో విపిఆర్ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. తనపై వచ్చినటువంటి వార్తల నేపథ్యంలో ఆయన వార్తలను ఖండిస్తూ ప్రజలకు ఉపయోగపడే విధంగా, నిరుద్యోగ సమస్యను తీర్చే విధంగా ఒక ఫ్యాక్టరీ పెట్టాలనేటువంటి సహృదయంతో తాను ముందుకొచ్చానని, అటువంటి నేపథ్యంలో ఇలాంటి వ్యాఖ్యలు రావడం, ఇలాంటి కథనాలు రావడం చాలా దారుణమైనటువంటి విషయమని ఆయనైతే ఎప్పుడూ లేని విధంగా మాట్లాడడం జరిగింది. సో ఆయన ఏమన్నారో కూడా ఒకసారి చూద్దాం.
నా సొంత డబ్బుతో నేను చేస్తూ ఉంటే దానికి ఎన్నో విమర్శలు. సరే, దాన్ని కూడా విమర్శించుకొని దాని గురించి కూడా నేను పట్టించుకోదలుచుకోలేదు. బట్ ఇది ఈ మధ్యకాలంలో టూ మచ్గా పోతూ ఉంది. దానికనే అందరినీ పిలిచి చెప్దామని. రేపు మళ్ళీ విమర్శిస్తారు, నో ప్రాబ్లం. ఎందుకంటే వాళ్ళ కర్మకి వాళ్ళు పోతారు, అది భగవంతుడు చూసుకుంటాడు. ఇంకా నేను దీని సమాధానం కూడా ఇంకా చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే అవసరం లేదు. ఈరోజు కూడా క్లారిటీ ఎందుకు ఇస్తున్నా అంటే, నేనుగా ఇది ఈ రెండు కంపెనీలు కానీ ఈ క్వాడ్ సంబంధించి మొత్తం క్లోజ్ చేసుకుంటున్నా. నాకు అవసరం లేదు ఇది. ఎందుకంటే నేనేదో జిల్లాలో మంచి చేయాలని వచ్చాను.
ఈ మాటలు పడి నాకు అవసరం లేని మాటలు పడుతున్నా.
మరి ఇదే వ్యాఖ్యలపై నెల్లూరులో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. తన మీద వచ్చినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో గతంలో తీసుకుంటే కాకాణి గోవర్ధన్ రెడ్డికి తనకు పడని పరిస్థితి ఉంది అని కూడా ఆయన చెప్పడం జరిగింది. అటువంటి నేపథ్యంలో తామిద్దరం కలిసి వ్యాపారం చేశామని చెప్పడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం అని చెప్పి చెప్పారు. అలాగే ఎలాంటి విచారణకైనా సిద్ధం, అయితే పోలీసుల విచారణ కాదు, దీని మీద ఈడీ విచారణ జరపాలి అని ఆయన ఒక ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. మరి ఆయన ఏం చెప్పారో ఒకసారి చూద్దాం.
ఇదే పత్రికలు ఛానళ్ళు ఆ రోజు ఏం చేసినాయి, నాకు గోవర్ధన్ రెడ్డికి పడదు, నాకు గోవర్ధన్ రెడ్డికి సెట్ కాదు, ఈ రెడ్డి గారు అందరూ అనిల్ కుమార్ యాదవ్కి వ్యతిరేకం, అనిల్ కుమార్ యాదవ్ రెడ్డి గారికి వ్యతిరేకం అని ప్రచారం చేసి ఈ మధ్య వార్త వేసారు. బయట బయట పడదంట, లోపల లోపల ఒకటంట. నా ప్రాపర్టీస్లో నేను అమ్మిన వాల్యుయేషన్ ప్రాపర్టీస్ ఈ రోజుటికి రూపాయి పెరుగున్నా, వన్ రూపీ పెరుగున్నా, మీరు చెప్తున్న అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, నా కుటుంబ సభ్యుల మీద కావచ్చు, మీరు చెప్పిన నా ఐదారు మంది బినామీల పేరు మీద కావచ్చు, ఎవరి పేరు మీద ఉన్నా కూడా ఎంక్వైరీ చేయండి. మీరు అంటున్న వెయ్యి కోట్లుంటే తొమ్మిది వందల యాభై కోట్ల అమరావతి డెవలప్మెంట్కి తీసుకోండి. అతి పెద్ద ఫండ్ నేను ఇచ్చిన అవుతా. ఒక యాభై వరకు నాకు ఇండి దాంట్లో, అది కూడా మీ దయ ఉంటే వెయ్యి కూడా లాంటి తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు నాకు. ఒకవేళ ఏమన్నా కనికరం వరే లేదు రైడ్ దగ్గర అనుకోని అనిపిస్తే ఒక యాభై కోట్ల వరకు ఇండాయా, నాకు ఖర్చులు ఎక్కువ ఉన్నాయా?
జగన్ పర్యటన నేపథ్యంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కూడా ఫైర్ అయ్యారు, ఒక రకంగా ఫైర్ అయ్యారని చెప్పి చెప్పొచ్చు. మా గురించి అందరికంటే కూడా మీకే బాగా తెలుసు, మీరు ఈ విధంగా మాట్లాడడం అనేది సరైన పద్ధతి కాదు. అలాగే ఒక మహిళ మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి మాజీ ఎమ్మెల్యే, అందులో మహిళా ఎమ్మెల్యే మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ ఎమ్మెల్యే ఇంటికి మరి వచ్చి పరామర్శించడం ఏంటి అని ఆమె ప్రశ్నించడం జరిగింది. మరి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఏం మాట్లాడారో కూడా ఇప్పుడు చూద్దాం.
చచ్చిన పార్టీని బతికించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి ఓదార్పు యాత్రలు చేస్తున్నారు అని చెప్పి నేను చెప్తున్నాను. తీర్థయాత్రలు చూసాం, జైత్రయాత్ర చూసాం, విజయయాత్ర చూసాం, దండయాత్ర చూసాం, ఓదార్పు యాత్ర కూడా చూసాం. జగన్మోహన్ రెడ్డి జైలు యాత్రలు, నీచపు పరామర్శలు చూస్తుంటే నిజంగా మాలాంటి మహిళలంతా సిగ్గుతో తలదించుకోవాలనిపిస్తుంది. మేము సేవ చేయడానికే రాజకీయ నా రాజకీయాల్లోకి వచ్చాము అన్న విషయం అందరికంటే బాగా జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే తెలుసు. మొట్టమొదట ఆయనకే తెలుసు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారంటే ఏంటో ఆయనకే తెలుసు.
వీటన్నిటి మీద తీసుకుంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనుక్షణం ప్రతి విషయం మీద నిశితంగా పరిశీలిస్తూ ప్రతి ఒక్కదానికి కౌంటర్ ఇస్తూ ముందుకు సాగేటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరి ఆయన ఏం మాట్లాడారు? ఆయన ఏమన్నారంటే రప్ప రప్ప అనేటువంటి మాటను జగన్ పర్యటనలో ఉపయోగించారు. మరి పదహారు నెలలు తాను వైసీపీ ఏదైతే చేసినటువంటి దురాగతాల నేపథ్యంలో తానైతే బయటకు వచ్చి మరి పదహారు నెలలు అపోజిషన్లో అంటే ఇటు అధికార పార్టీ కాకుండా అటు ప్రతిపక్షం కాకుండా తనైతే పదహారు నెలలు ఉన్నాను కదా బయట, మరి ఆ పదహారు నెలలు మీరేం చేశారు, రప్ప రప్ప ఏ గ్యాంగ్ ఏమైంది అని కూడా ఆయన ప్రశ్నించడం జరిగింది. అలాగే మీరు రప్ప రప్ప అంటే మేము శాంతి శాంతి అనేటువంటి మాటలు చెప్తూ ఉంటామా, మాకు తెలియదా అనేటువంటి విధంగా ఆయన కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి ఆయన ఏమన్నారు, ఆ రప్ప రప్ప సంగతి ఏంటో ఒకసారి చూద్దాం.
మీరు మాట్లాడుతూ ఉంటే మీ పక్కన మీ అనుచరులు రఫా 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 అంటున్నారు. ఏంద్రా స్వామి రఫా రఫా, ఏంద్రా రఫా రఫా? ఇదేమన్నా టెంకాయ చెట్లా రఫా రఫా, అరటి చెట్లా రఫా రఫా? అవునాయా? జగన్ రెడ్డి గారి పక్కన చేరి రఫా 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 అంటున్నారే. పదహారు నెలలు మీ అధికారాన్ని వదులుకొని జగన్ రెడ్డిని ధిక్కరించి ఈదుల్లోకి వచ్చా, ఆ పదహారు నెలలు నా మీదకే ఎందుకు రాలేదురా రఫా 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 రఫా? ఏ రఫా రఫా మీకే వచ్చా? రఫా రఫా మీ పేటెంటా? ఏంది రఫా రఫా?
సో ఇటు నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి కూడా తనదైన శైలిలో స్పందించారు. మరి ఆయన ఏమన్నారు చూద్దాం.
ఒక మహిళా డిఎస్పిని ఒక ప్రసన్న కుమార్ రెడ్డి ఆమె తోసేస్తే ఆమెకు అడ్డం పోయిన కావలి హెడ్ కానిస్టేబుల్ మాలకొండయ్య గారు కింద పడి చెయ్యి విరిగిపోతే ఈయన ఆ బార్కేడ్ నెట్టడంలో ఏదో గీసుకుంటే నన్ను పోలీసు వాళ్ళు కొట్టారు, నాకు ఎస్పీ క్షమాపణ చెప్పాలని యాక్టర్, పెద్ద యాక్టర్లేండి ప్రసన్న కుమార్ రెడ్డి గారు పెద్ద యాక్టర్, మరి కూర్చున్నాడు. మరి ఇప్పుడు ఆ కానిస్టేబుల్కి పాపం ఆయన చెయ్యి ఇరిగింది. నేను ఒకటే అడుగుతున్నా, వీళ్ళు ఎవరైతే ప్రసన్న కుమార్ తోటి ఉన్నారో దానికి ఎవరు కారకులో వాళ్ళందరి మీద త్రీ not seven case పెట్టమని అడుగుతున్నా.
సో ఓవరాల్గా తీసుకుంటే ఈ ఎపిసోడ్ అన్నింటిలో కూడా రాజకీయం అయితే నెల్లూరులో వేడెక్కింది అని చెప్పి చెప్పొచ్చు. గతం వరకు అంటే గతంలో ఎన్నికల తర్వాత ఎప్పుడూ లేని విధంగా ఈసారి రాజకీయం అంత వేడెక్కింది. ఒకరిపై ఒకరు విమర్శలు, ప్రతి విమర్శలు, నువ్వెంత అంటే నేనెంత అనే విధంగా నెల్లూరులో ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూ ఉన్నారు. సో ఇది టోటల్గా నెల్లూరులో ఇంతవరకు జరిగినటువంటి అప్డేట్స్కి సంబంధించినటువంటి స్పెషల్ రిపోర్ట్. మరో స్పెషల్ రిపోర్ట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.